హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి ఒక మంచి లో కాస్ట్ సెమీ కమర్షియల్ ఇండస్ట్రీ సేల్కి వచ్చిందండి. అది కూడా ఇండస్ట్రియల్ ఏరియాలో మిషనరీతో పాటుగా సేల్కి వచ్చిన ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మనం ప్రస్తుతానికి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. కింద గ్రౌండ్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. చుట్టూ కూడా మన కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా మనకి ఇండస్ట్రియల్ ఏరియానండి. మనకి ఈ ఇండస్ట్రియల్ ఏరియా ఈ బిల్డింగ్కి ముందుగా ఉండే రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. సో పైన అంతా కూడా మనకి రేగుల షెడ్ లాగా వచ్చింది. ఇందులో మనకి పైన కింద కూడా ఇండస్ట్రీ అయితే ఉండేది. ఇందులో సర్జికల్స్ ఏదైతే మనకి ఆపరేషన్లో యూజ్ చేస్తారో సర్జికల్ ఐటమ్స్ ఉంటాయి కదండి, వీటిని తయారు చేసే ఎక్విప్మెంట్ అయితే ఉందండి. సో ఈ మిషనరీతో పాటుగా మనకి సేల్కి వచ్చిందండి. మిషనరీ అంటే ఎక్కువేం ఉండదు, కొంత మిషనరీ ఉందండి. సో ఈ మిషనరీతో పాటు ఈ బిల్డింగు, ఈ ల్యాండ్ అంతా కూడా కలిపి మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 610 గజాల్లో గ్రౌండ్ ఫ్లోర్ స్లాబు, పైన రేకుల షెడ్ ఇండస్ట్రీ, ఈ లోపల ఉన్నది మిషనరీ అండి. సో ఇదంతా కలిపి మనకి సేల్కి వచ్చింది. యాజ్ it ఈస్గా ఎలా అయితే ఉందో అలా మొత్తం కలిపి మనకి సేల్కి వస్తుంది. ఇదే విధంగా కింద బిల్డింగ్లో కూడా కొంత మిషనరీ ఉంది. ఇదంతా కూడా సర్జికల్ ఐటమ్స్ తయారు చేసే మిషనరీ అనమాట. సో ఇది కొలతల ప్రకారంగా చూసుకుంటే సుమారుగా 52 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, 105.5 లోతు ఉండే 610 గజాల G+1 property అనమాట. ఇది మొత్తం 610 గజాల ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ టు నూజివీడు రోడ్డు. సో మనకి విజయవాడ టు నూజివీడు రోడ్లో సూరంపల్లి అంటే మనకి ల్యాండ్ మ్యాప్ ప్రకారంగా చూసుకుంటే కనుక విజయవాడ నుంచి మనం సింగనగరు, పాయకాపురం మీదుగా నున్న రామచంద్రాపురం, నెక్స్ట్ వచ్చే ఏరియా సూరంపల్లి ఏరియా అనమాట. సో ఇది నూజివీడు రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉండే ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ అండి. సో ఎవరైతే మాకు ఓన్గా ఇండస్ట్రీ ఉంది, సిటీకి దూరంగా ఉండాలి, మా ఇండస్ట్రీని మేము రన్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ అనేది ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ వచ్చిందండి. కేవలం 75 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అదే ఈ ప్రాపర్టీ మనం మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ బిల్డింగు, ఈ మిషనరీ, ఈ ల్యాండ్తో కొనాలనుకుంటే తక్కువలో తక్కువ మీకు కనీసం 90 లక్షల రూపాయల పైన అవుతుందండి. సో ఎవరైతే మాకు ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రాపర్టీ కావాలి, రెంటల్ పర్పస్గా కానీ లేదా ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి కానీ కావాలి, సో మనకి రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఇలాంటి ప్రాపర్టీని తప్పకుండా తీసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం. అయితే బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. 65% బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మరియు డైరెక్ట్ సేల్ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మాకు ప్రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీకు బిజినెస్ లోన్ కావాలన్నా, పర్సనల్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫైనల్గా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.